ఇక ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో జాతీయ రహదారిపై బైఠాయించారు అంగన్వాడీలు. తమ డిమాండ్లు పరిష్కరించే వరకు కూడా తమ పోరాటం ఆపేది లేదని స్పష్టం చేశారు. తమ డిమాండ్లు పరిష్కరించాలని డిసెంబర్ పన్నెండు నుండి అంగన్వాడీ టీచర్లు అండ్ హెల్పర్లు సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిరసనలకు ప్రభుత్వం స్పందించకపోవడంతో అంగన్వాడీ టీచర్లు అండ్ హెల్పర్లు సిఐటియు ఆధ్వర్యంలో మైలవరం జాతీయ రహదారిపై బైఠాయించారు. తమ డిమాండ్లు పరిష్కరించే వరకు తమ పోరాటం ఆగబోదని ప్రభుత్వానికి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు సిహెచ్ సుధాకర్, మహేష్ మరియు బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నశించాలి అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీ
పరిష్కరించాలి. సోదరి సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా మేము గత పదకొండు రోజులుగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తా ఉన్నారు.
పదకొండో రోజు చేరింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కనికరం లేకుండా కేవలం వాళ్ళ కరపత్రం సాక్షి పేపర్లో మాత్రం అన్ని సమస్యలు పరిష్కరించామని చెప్పి చెప్తున్నారు. అడిగిన సమస్య జీతాల పెంపు, గ్రాడ్యుటీ, కనీసం రిటైర్మెంట్ అయిన తర్వాత బెనిఫిట్స్ ఇవ్వమని అడిగారు. కనీస వేతనం ఇవ్వమని అడుగుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించే పరిస్థితి లేదు. తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణ కంటే అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పారు. తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై నేటికి అమలు అవుతుంది. దానికన్నా అదనంగా ఇవ్వమని చెప్పేసి అడిగిన కనికరం లేని జాలి దయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తక్షణమే ఆలోచించాలి. లక్ష మూడు వేల మంది అక్కా చెల్లెమ్మలు మీ ప్రభుత్వం వల్ల రోడ్డు మీదకి వచ్చారు. విజ్ఞాపనలు కాదు, వాళ్ళ యొక్క బాధలను కూడా వినమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలి. లేకపోతే రోడ్లే కాదు సచివాలయాలు దిగ్బంధిస్తాం. నిన్న మీ పుట్టినరోజు గిఫ్ట్ ఇస్తారు, అంగన్వాడీలందరికీ గిఫ్ట్ ఇస్తారని చూశారు. ఈ గిఫ్ట్ ఇవ్వకపోతే రోజు రెండు వేల ఇరవై నాలుగులో మీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు అంగన్వాడీలు అని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
అని సాక్షి పేపర్ నిండా ఇచ్చారు. ఏమీ పరిష్కారం అవ్వలేదు మా సమస్యలు. మీరు ఆ మా యూనియన్ వాళ్ళని పిలిచి మాకు కనీస వేతనం ఇవ్వాలని గవర్నమెంట్ ను కోరుతున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రోజు మీ అక్క చెల్లెమ్మల రోడ్డు మీదకెక్కారు, నువ్వు మాత్రం చూడటం లేదు. నిన్న ఏదో జన్మదిన శుభాకాంక్షలు ఏదో చెప్తావని మేము ఎంతో ఎదురు చూచాం, కానీ ఆయన నువ్వేమీ చెప్పలేదు. అయ్యా నీ పేపర్ నిండా ఏదో తీర్చాము, ఏదో చేశామన్నావు, కానీ మా సమస్యలేమీ పరిష్కరించలేదు. రేపు ఈ రోజు సాయంత్రానికి తక్షణమే మా యూనియన్ వాళ్ళని పిలిచి నువ్వు సమస్యలను పరిష్కరించవలసిందిగా నిన్ను వేడుకుంటున్నామయ్యా అక్కా చెల్లెలు అందరము. ఇదేనయ్యా నీకు చెప్పేది, పేపర్లో టీవీలు చూడయ్యా నాయన జగన్మోహన్ రెడ్డి, నీవే ముఖ్యమంత్రి అయితే నీకు మంచి హృదయం ఉంటే నువ్వు నీ బిడ్డల్ని మంచిగా సానుకూలంగా స్పందించి మా సమస్యల్ని పరిష్కరించయ్యా నాయన. ఇదే.